బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ ఆఫీస్ నందు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్లో భాగంగా ప్రతి మూడవ శనివారం ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని చీరాల స్థానిక శాసనసభ్యులు ఎం కొండయ్య ప్రతిజ్ఞతో ప్రారంభించారు. మున్సిపల్ ఆఫీస్ నుండి బస్టాండ్ వరకు మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చీరాల మున్సిపల్ కమిషనర్, చీరాల మున్సిపల్ సిబ్బంది, స్థానిక తెలుగుదేశం నాయకులు, జనసేన కార్యకర్తలు, జనసేన అభిమానులు పాల్గొన్నారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి ఆంధ్రప్రదేశ్ సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.